Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయని చూద్దాం. మరి తెలుసుకోబోయే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం రేటు ఉంది ఆవుకు? పోయిందా? దూడనా దాంది? ఆ పడుకున్న దూడ ఎంతకు? 46,000, 46,000కు సేల్ అయిందంట. అది ఎంతకు అది? ఇది 46,000కే పోయిందంట, సేల్ అయిందంట ఫ్రెండ్స్, 46,000. అది 39,000 పోయిందంట. ఆవు అవతలది దూడ దిగిందంట.
तुम गाड़ी में बैठो, तुम्हारे नाम पे लगा दूंगा छट्टी।
ఇది కట్టినట్లుంది కదా ఇది. ఇది మీదేనా?
ठीक है, यहाँ से ले ले जाओ, मैं छट्टी बना के मेडिकल की भी करा दो।
ఇంకా ఏం లేవా ఇప్పుడు? మొత్తం పోయినాయి, మొత్తం సేల్ అయినాయి. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు.
ठीक है, वो गाड़ी वाले को क्या करे?
వీళ్ళ దగ్గర ఎప్పుడు ఆవులు ఉంటాయి. నెంబర్ చెప్తా, 8185815642. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవులు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా ఇలాదే. ఏం రేట్ ఆవుకు? ఏం రేట్ అండి? 55. కట్టిందా? ఎన్ని నెలలు? 2 నెలల కట్టుతో ఉందంట. 55,000. ఫస్ట్ ఇప్పుడేనా? తొలసూరా? యా ఊరు మనది? గట్టు మండల్, మాచర్ల, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? 40,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
52 చెప్పు.
52. నెంబర్ చెప్పు సార్ నీది.
799
799
744.
744 0966. Funds sale కాకుండా ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్ತೀవి కదా. ఓకే. ఎంత ఇది? 55. దూడ ఏం దూడ అదే? ఏ దూడ ఉంది. 55,000 అయితే రేట్ చెప్తున్నారు. 55,000. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? రోజు లీటర్ పాలు ఇస్తుంది. గడంగిట్లో పోయిందా? ఏ ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 9652726057. మీదే తరపు దూడ కూడా ఉందా? ఇళ్ళదే తరపు దూడ కూడా ఉందంట. ఇది ఎంత ఉంటుంది? 32,000 చెప్తున్నారు. 32,000. ఇంకా పాలలో ఉందంట ఈ దూడ, తరపు దూడ. ఎవరికైనా కావాలంటే ఇతన్నే నెంబర్ చెప్పిండు కదా, అదే నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు.
కోడిదూడక? కోడిదూడ 45,000. పాల దూడకు 45,000 చెప్తున్నావు. నీదే ఊరు?
జాబే
జాయిపల్లె. నీవు బేరానికి వచ్చినా?
లేదు, సొంత అది.
సొంత అందా? రైతు అంట. పాల దూడ 45,000 చెప్తావా? నెంబర్ చెప్పనీకి రాదు.
నెంబర్ తెలియదు ఇంకా. నా నెంబర్, దాని నెంబర్, నా నెంబర్ గుర్తుంది.
నీ నెంబర్ అంటే చెప్పాలి.
8185 81 5642.
8185 81 5642.
మా చిచ్చ.
కావాలంటే వీళ్ళని కాంటాక్ట్. ఫ్రెండ్స్, ఈడ కూడా ఒక దూడ ఉంది, పేయ దూడ ఉన్నట్టుంది. ఎంత అన్నా రేట్ ఇవి? ఎంత రేట్ అన్నా ఇది? రెండింటికి 54,000 చెప్తున్నారు. 54,000. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది? 2 నెలల దూడ. ఏమిస్తుంది పాలు ఇది? పూటకు 2 లీటర్ల పాలు ఇస్తుందా? గడెంగిట్ల పోయిందా? గడెం కూడా పోయిందా? ఏ ఊరు మనది? రాయపురం, గట్టు మండల, గట్టు మండల్, రాయపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? భీమా. నెంబర్ చెప్పు ఒకసారి. 9 000 67 34 82. ఎన్ని ఈతలు అది? 2 ఈతలు. ఇది రెండో ఈత ఆవు. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీవే పెద్ద మనిషివి? ఎవరివి ఆవులు? నీవేనా? ఎన్ని ఉన్నాయి ఆవులు? ఇవే రెండా? రెండోటికి దూళ్ళున్నా? దూళ్ళున్నా? దూళ్ళు లేవు. ఎందుకో చూస్తున్నా అంటే నీవి కావు ఈ లెక్కన ఇవి. ఇప్పుడు దూళ్ళు ఉన్నా అంటే దూళ్ళు అని దేవుళ్ళు ఆడుతున్నా. ఎవరు ఆవులు ఇంతకు? దూళ్ళు అంటే ఎవరు? నీవే? నీ ఆవులు ఎత్తుకపోయేటట్టున్నాడు ఎవరు? ఎట్లా ఈ ఆవులకు? యాది రెండు కలిసి 50,000 ఇస్తావు. యా ఊరు మనది?
దూడ ఉంది ఏమో దానికి.
జమ్మాపురం, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. కోడిదూడనా? జమ్మునట్లుందా? పాలు ఇస్తుందా మళ్ళా? ఎన్ని ఇస్తుంది? అర్ధ లీటర్, అర్ధ లీటరు. నెంబర్ చెప్తా?
Phone number.
Phone number అయితే లేదట. పెబ్బేర్ మార్కెట్లో ఇట్లున్నాయి ఆవుల రేట్లు అయితే.
అరే కోటా సిల్వరి.
ఫ్రెండ్స్, ఈడ కూడా ఆవులు ఉన్నాయి. ఇతన్ని కూడా రేట్ అడుగుదాం మరి. కొన్నావా అన్నా రే ఇది ఆవు? ఎంత కొంట్రి? కరెక్ట్ చెప్పండి అన్న రేటు. 46,000కు కొన్నావు. 46,000కి అయితే ఈ రైతు కొన్నాడట ఇంతకుముందే మార్కెట్లో 46,000 అట. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్ చెప్పండి.
ఏ ఊరు మనది? చుక్కాయపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా, చుక్కాయపల్లి నుంచి వచ్చి కొన్నాడు రైతు. అయితే కట్టినదే? ఎన్ని నెలల కట్టు ఉంటుంది? 7-8 నెలల కట్టు. ఫండ్స్ ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి, బిగ్ సైజ్ ఉన్నాయి ఆవులు అయితే. ఏం రేట్ అన్నా ఆవులకు? 70, 85,000 చెప్తున్నారు. 85,000. కట్టినాయి రెండు కట్టినాయి. గుంటక సేద్యం పనులు కూడా చేస్తాయట. ఎన్ని నెలల కట్లు ఉంటాయి ఇవి? రెండు 4-4 నెలలు. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి? ఏది రెండు? ఇది రెండు ఈతలు, అవతలది మూడు ఈతలు ఆవు. మనదేవురు? పెద్దమద్దనూరు మండల్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? మల్లేష్. ఇస్తాయా పాలు కూడా? పాలు బాగా ఇస్తాయా? నెంబర్ చెప్పు అయితే ఒకసారి నీది నెంబర్ చెప్పు. 96 52 98 58 71. ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవులు కావాలంటే పెద్ద మద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా ఇల్లది. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పెద్ద కొమ్మలావా?
ఇవి రెండు.
అదే పెద్ద కొమ్మలావు. ఎంత ఉంటుంది రేట్ అవి?
అది 50 అయిందంట, ఇది 50 అయిందంట. దూడ
దూడావు 50,000కు పోయిందా అది? నల్ల కోడే, నల్ల దూడనా?
వాడు చెప్తుండే మనకేం.
50,000 పోయిందా? ఎట్లా? నమస్తే నమస్తే. ఎంత? 40,000 చెప్తున్నారు. 40,000. కట్టిందా? కట్టిందా అంటే ఎన్ని నెలల కట్ట?
ఇయ్యలేదంటే
దూడ ఉంటే అమ్మేనరు. అడిగిరు ఎవరన్నా?
అడిగాను సార్.
ఎంత అడిగాను? 30,000 అడుగుతున్నావు. నువ్వే అడుగున్నావు.
38 అయితే చేయాలని.
38,000 అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సరే. 9652290753. ఎవరికైనా గడియంగిట్లో పోయినావు?
పోయింది సార్.
ఎక్కడ దిక్కు? దాపాల సైడ్ గడియం కూడా అవుతుందట. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు.
ఎక్కి కొడితే పో, మునుపటి చూసుకోపో. నువ్వు గడం కొట్టినా అనకొట్టిన.
యావి నీవి ఆవులు పెద్ద మనిషి? హలో, యాది నీది?
ఏ ఆవుల మోడతాయా ఏ సంత?
ఆవులు తెచ్చినావా? యాది ఎంత ఉంది ఆవుకు? దూడ ఎంత అది? పేదూడ ఆవు. ఎంత రెండింటికి? 50,000 చెప్తున్నారు. యా ఊరు మనది? మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. అడిగిరా ఎవరైనా? ఎవరు అడతలేరట.
ఇది ఎంత? ఏంది మీ వాళ్ళు అక్కడ పోయినరా? మరి ఎంత చెప్పిపోయింది నీకు? నిలవాడంటే నిలవాడు, నాకు కావాలి. ఎవరు ఇల్లు అయితే లేరట, ఎక్కడ పోయినరట, టిఫిన్ చేయడానికి పోయినరేమో మరి. ఈడ కూడా ఆవు ఉంది. ఎంత నీ ఆవుకి? ఎంత? 40. తోక పోయిందా? కట్టిందా ఇది? ఎన్ని నెలలు? 5 నెలలు. ఏ ఊరు మనది? నందిన్నే, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని లావు ఇది? ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత. ఎన్ని నెలల కట్టుంది? 5 నెలలు దాటింది. ఏమి ఇస్తుంది పాలు గిట్లా? 3 లీటర్లు ఇస్తుంది. పూటక 2 పూటలు కలిపా? పొద్దున 3, సాయంత్రం 3 లీటర్లు ఇస్తుంది. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ అయితే నోటే లేదట ఫ్రెండ్స్. మరి ఇట్లా ఉన్నాయి రేట్లు అయితే పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.